నాగమ్మ ఇంటికైతే పోలీసులు వస్తూ ఉంటారు. సడన్గా అక్కడ పోలీసులను చూసిన నాగమ్మ కూడా షాక్ అయి నిల్చొని, ఏంటి మీరు ఇలా వచ్చారు అని అడుగుతూ ఉంటుంది. అక్కడికి వచ్చిన పోలీసులు అయితే నాగమ్మ దగ్గరికి వచ్చి, మీ మీద కిడ్నాప్ కేసు ఫైల్ అయింది మేడం, అందుకే ఎంక్వైరీకి వచ్చాము అంటే, మా నా ఊర్లో నా మీద కిడ్నాప్ కేసు ఎవరు పెడతారు, అంత దమ్ము ధైర్యం ఎవరికి ఉంది అని అడుగుతూ ఉంటే, ఇక వరలక్ష్మి అయితే ఎంట్రీ ఇస్తూ నేనే పెట్టాను అని అంటుంది. ఒక్కసారిగా అక్కడ వరలక్ష్మిని చూసిన నాగమ్మ అయితే షాక్ అవుతూ ఉంటుంది. నా కూతురు వెన్నెల వీళ్ళింట్లోనే ఉంది, ఇవి వీళ్ళు మాకు చెప్పకుండా తీసుకుని వచ్చేసారు అని చెప్పి పోలీసులకు కంప్లైంట్ ఇస్తుంది. చాలా సీరియస్గా నాగమ్మ వైపు అయితే చూస్తూ ఉంటుంది. నాగమ్మ కూడా తన వైపు ఎలా చూస్తూ ఉంటుంది. ఇక వరలక్ష్మి అయితే పోలీసులతో పాటు వాళ్ళ ఇంట్లోకి వెళ్తూ ఉంటుంది, నాగమ్మ వాళ్ళ ఇంట్లోకి. ఇక వరలక్ష్మి అలా లోపలికి వెళ్ళగానే శంకర్ని పిలిచి, వెన్నెల మాత్రం వీళ్ళకి దొరకకూడదు, నువ్వేం చేస్తావో నాకు తెలీదు అని నాగమ్మ అయితే చెప్తూ ఉంటుంది. ఇక మొత్తం అంతా వెతుకుతూ ఉంటారు వరలక్ష్మి వాళ్ళైతే. ఇక వెన్నెల అయితే తన గదిలో బాధపడుతూ కూర్చుని ఉంటుంది. వెన్నెల వెన్నెల అని పిలుస్తూ వరలక్ష్మి అయితే మొత్తం గదుల్లో సెర్చ్ చేస్తూ ఉంటే వెన్నెలని అక్కడి నుండి తప్పించాలని చూస్తున్న ఇక శంకర్ అయితే బయట నుంచి గోడలు ఎక్కుతూ వెన్నెల గదిలోనికి వెళ్ళి తనని తప్పించాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మరి ఇక వరలక్ష్మి వెన్నెలకు దొరుకుతుందా లేదా వరలక్ష్మికి దొరకకుండా శంకర్ తప్పిస్తాడా? వచ్చే ఎపిసోడ్ మిస్ కాకండి. ఏం జరుగుతుందన్నది ఇది రోజు episode. Like the video. Thanks for listening.